సరే, ఇప్పుడు మీరు ఇక్కడ ఇల్లు కట్టినారు. ఇక్కడ వచ్చే రానున్న 8-9 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాల వరకు ఇక్కడ ఇది radar unit, navy radar unit వస్తుంది. నేవీ రాడార్ యూనిట్ వచ్చేసినాక దాన్ని పర్వ్యూలో ఏ ఇల్లు ఉండకూడదు. మరి మీరు ఉంటున్నది ఉంటుంది అనుకుంటున్నారా?
ఆహా, నేను చెప్తాను. నేను ఇప్పుడు ఇది కొనక ముందే ఒకటి నేను మీకు క్లియరెన్స్ చెప్తాను. అప్పుడు రెండు, ఇప్పుడు నాకు ఈ ల్యాండ్కు పట్టయ ఉన్నది సుమారు 40 సంవత్సరాల నుంచి పట్టయ నుంచి రికార్డు చూపిస్తున్నది. ఓకే, కానీ ఇది ఫారెస్ట్ ల్యాండ్లో ఎప్పుడు పోయింది? 2009లో. ఈ ఫారెస్ట్కి ముందే నాకు ఈ భూమికి పట్టయ ఉన్నది. ఓకేనా? ఇంకా ఈ ల్యాండ్ నేను కొనక ముందే ఇక్కడ అప్పట్లో మున్నే కూడా PCCF ఈ తెలంగాణ స్టేట్కు ప్రిన్సిపల్ చీఫ్ కన్సర్వేటర్ ఉన్నది ఎవరు, డోబ్రియల్ అని చెప్పేసి. ముందే ఒక 1 మంత్ 2 మంత్ డోబ్రియల్ గారు వాళ్ళది పీరియడ్ అయిపోయి ఉండొచ్చు, ఏమీ తెలియదు. అప్పుడు నేను అక్కడ మన హైదరాబాద్ అరణ్య భవన్లో పోయి డోబ్రి గారిని కలిసి, అలాగే CCF ఉన్నది సైదులు అని చెప్తుంది, వాళ్ళని కలిసి, ఇక్కడ వికారాబాద్లో DFO ఉన్నది ఆయన కూడా జ్ఞానేశ్వర్ గారు, వీళ్ళని ముగ్గురిని కలిసేసి నేను అడిగి, నేను ఇప్పుడు ఇది ఫారెస్ట్ ల్యాండ్ లే ఇప్పుడు ఇక్కడ ప్రాజెక్ట్ వస్తుందా లేదని చెప్పినప్పుడు వాళ్ళు చెప్పేసి 99% రాదు స్వామి, ఎందుకంటే
రాదని ఎట్లా అనుకుంటున్నారు? ఆల్మోస్ట్ ఆల్ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. స్టార్ట్ అయిపోయి ఆల్మోస్ట్ ఆల్ ఇంకొద్ది సంవత్సరాల్లో ఎండ్ అయిపోతుంది.
ఓకే ఓకే, లేదు లేదు, వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటని చెప్పేసి ఈ టైంలో ఇది ఇక్కడ పెట్టడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే ఈ ప్రాజెక్టు వలన చెట్లు నష్టం జరిగిన దానికి కాంపెన్సేషన్ లాగా 11,74,000 చెట్లు వీళ్ళు పెడతాని చెప్పి ఈ టైం వరకు కూడా ఒక చెట్లు పెట్టలేదు. ఇది ఇప్పుడు వచ్చేటట్టు లేదు. కొంచెం ఇక్కడ సిగ్నల్స్ కొన్ని ఇది కూడా వాళ్ళు అక్కడి నుంచి తీసుకుపోయారు. అప్పుడు నేను చెప్పేసి ఒక పని చేస్తా, నేను ఈ అడవిలే నా ఇప్పుడు కేరళ నుంచి కూడా అక్కడ కేరళ గవర్నమెంట్ తొట్టేసి నేను దీనికి ముందు ఒక పని చేసేది ఏంటని చెప్పేసి 2019లో నేను అప్పుడు కేరళ గవర్నమెంట్లో పోయి అప్పుడు వయనాడు అని చెప్పిన ఒక పెద్ద ఒకటి ఇది జరిగింది కదా, దానికి ముందే నేను పోయి కేరళ గవర్నమెంట్ అప్పుడు సునీల్ కుమార్ అని చెప్పిన ఒక అగ్రికల్చర్ మినిస్టర్ ఉండే అక్కడ, నేను ఫస్ట్ ఈ చెట్లు కొట్టలేకుండా ఉండడానికి, చెట్లని కాపాడడానికి ఫస్ట్ నేను భారతదేశంలో మొట్టమొదటి చెట్లకు పెన్షన్ ఇచ్చిన ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి అక్కడ కేరళ గవర్నమెంట్ పెట్టేసి, అప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్ అయిన సునీల్ కుమార్ ఆయన ఆధ్వర్యంలో మా డిస్టిక్లో త్రిచూర్ డిస్టిక్లో ఒక ప్రోగ్రామ్ పెట్టేసి చెట్లకు పెన్షన్ ఇచ్చేసి పెద్ద పెద్ద చెట్లు ఎవరెవరి ఇంటిలో ఉన్నది దానికి పెన్షన్ ఇచ్చిన అది నాకు ఒక ట్రస్ట్ ఉన్నది, ఓం అమృతంగమయ్య ఎన్విరాన్మెంట్ చారిటబుల్ ట్రస్ట్ ఉన్నది. ఆ ట్రస్ట్ ద్వారా నేను దానికి ఉన్న పెన్షన్ కార్యక్రమాలు స్టార్ట్ చేశారు.